హాయ్ గాయ్స్, ఈరోజు నేను మా రూమ్లో తయారు చేసిన రాగిపిండి తోప, అదేనండి సోడిపిండి తోప, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. దీన్ని ఎక్కువగా నైన్టీన్ ఎయిటీన్లో పుట్టేవారు బాగా తినేవారు. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాల వారికి దీని గురించి ఎక్కువగా తెలుస్తుంది. దీన్ని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సోడిపిండి, ఒక కప్పు బెల్లం, తగినన్ని డ్రై ఫ్రూట్స్ ని తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పుడు రాగి పిండి వేసి, తర్వాత ఒక కప్పుడు వాటర్ వేసి వీడియోలో చూపించే విధంగా స్పూన్ సహాయంతో ఉండలు లేకుండా తిక్కుగా వచ్చే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై దలసరి పాత్ర పెట్టుకొని తయారు చేయాలి. నేనైతే రైస్ కుక్కర్ లో తయారు చేశాను. తర్వాత రైస్ కుక్కర్ లో బౌల్ పెట్టుకొని రెండు కప్పులు వాటర్ వేసుకొని ఆవిరి వచ్చేంత వరకు నీటిని బాగా మరిగించాను.
ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి.
ఒక కప్పుడు బెల్లం వేసుకొని పాకం వచ్చేంత వరకు బాగా మరిగించాను. తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రాగి పిండిని తీసుకున్నాను. దాన్ని మరొకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా బెల్లం పాకంలో వేసుకొని అడుక్కి అంటిపోకుండా కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. అలా ఒక పదిహేను నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల సోడిపిండి అడుక్కి అంటిపోకుండా ఉండలు అవ్వకుండా గట్టిపడుతుంది. ఇది గట్టి పడ్డాక ఒక దగ్గరికి చేరి కలర్ మారుతుంది.
ఇది
ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని మన అమ్మమ్మలు నానమ్మలు దీన్ని బాగా తయారు చేసేవాళ్ళు. దీన్ని పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించి డ్రై ఫ్రూట్ ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. తర్వాత బాగా కలుపుకొని ఇది చల్లారాక ఒక ప్లేట్ లోకి తీసుకున్నాను. ఇది ఒక కప్పుడు తినడం వల్ల బోన్స్, వెన్నుముక చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. నేను చేసే రాగి తోప చాలా సూపర్ గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. బై బై గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.